Ram Talk తిరిగి స్వాగతం. నిన్న లోక్సభలో SIR మీద చర్చ జరిగింది. అఫ్కోర్స్ ఎలక్టోరల్ రిఫార్మ్స్ అనే పేరుతోటి ఈ చర్చ ఇంకా మిగిలింది. ఈరోజు కూడా అమిత్ షా జవాబు ఉంటుంది. కానీ ఈ లోపలే చర్చ తేలిపోయింది. ఎందుకంటే ప్రధానంగా హైలైట్ ఏంటంటే రాహుల్ గాంధీ ప్రసంగం, దాని వెంటనే ఘాటైనటువంటి సమాధానం నిశికాంత్ దూబే దగ్గర నుంచి. ప్రతి ప్రశ్నకి జవాబు చెప్పాడు. అసలు నేను ఊహించింది వేరు. కనీసం ఇన్నాళ్ల నుంచి దీని మీద ఇంతగా పబ్లిసిటీ ఇచ్చుకుంటున్నటువంటి రాహుల్ గాంధీ అద్భుతంగా ప్రిపేర్ అయ్యి వచ్చి దాని గురించి మాట్లాడతాడనుకున్నా. ఎప్పటిలాగానే ఫ్లాప్. అసలు ప్రసంగం అంత హైలైట్ ఏం లేదు. ఆయన ఎప్పుడు చెప్పిన పాయింట్సే మళ్ళీ చెప్పాడు, కొత్తగా చెప్పడానికి కూడా ఏమీ లేదు అక్కడ. ఎందుకంటే ఆయన చెప్పేది ఏంటి అసలు నాకు అర్థం కాదు ఏంటంటే కొత్తదనం ఎక్కడుంటుంది? నాకు కొత్తదనం ఒకటే దాంట్లో కనపడింది. ఏంటంటే ఆయన ఖాదీ, అలానే థ్రెడ్, ఫ్యాబ్రిక్ ఏంటో ఆయన చెప్పింది. దానికి ఒక దాదాపు 10 నిమిషాలు అదే టైం తీసుకున్నాడు. ఏంటో ఖాదీ జతలు, కాంచీపురం చీరలు, అస్సాం గంచి, ఇట్లా అన్నీ చెప్పుకుంటూ ఇదిట్లో దారాలు ఉంటాయి, అట్లానే ఈ ఫ్యాబ్రిక్ ఉంటుంది, ఇవన్నీ కలిస్తే సమాజం అవుతుంది. ఈ మేధావితనం ఏంటో నాకైతే అర్థం కాల. అసలు సమస్య ఏంటి? నువ్వు ఎన్నికల్లో ఓటు చోరీ జరిగిందనే దానికి నువ్వు చెప్పే ఉదాహరణలేంటి? ఏమీ చెప్పలా. అదేమంటే ఇన్స్టిట్యూషన్స్ని ఆర్ఎస్ఎస్ క్యాప్చర్ చేసిందంట. ఇక్కడ సమస్య అది కాదు కదా. ఇక్కడ ఏ విధంగా నువ్వు ఎన్నికల్లో SIR తీసుకురావటం వల్ల ఓటు చోరీ జరుగుతుందో నువ్వు నిరూపించగలగాల. అది ఎక్కడ ఆ పార్లమెంటు ప్రసంగం మొత్తం విన్నాను నేను. ఆ ప్రసంగం అసలు అందుకనే మధ్యలో గొడవ కూడా చేయడం జరిగింది. ఎందుకనంటే అసలు దాటిపోయాడు ఆయన, సబ్జెక్ట్ దాటి ఏదో మాట్లాడుతున్నాడు. ఆయన చెప్పేది ఏంటి? ఆర్ఎస్ఎస్ ఇన్స్టిట్యూషన్ క్యాప్చర్ చేసిందట. ఏమేంటి ఇన్స్టిట్యూషన్స్? వైస్ ఛాన్సలర్స్ వాళ్ళకి కావాల్సిన వాళ్ళు పెట్టుకుంటున్నారట. మరి మీ హయాంలో ఎవరిని పెట్టుకున్నారు?
అట్లానే సిబిఐని వాళ్ళు ఇష్టం వచ్చిన వాళ్ళు అపాయింట్ చేసుకుంటున్నారట. మరి మీ టైంలో ఏంటి? అందరూ విమర్శించారు కదా, పంజరంలో చిలక సిబిఐ అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో సిబిఐని విమర్శించింది రాహుల్ గాంధీ మర్చిపోయాడేమో కానీ జనం మర్చిపోలే. చివరగా ఎలక్షన్ కమిషన్, ఎలక్షన్ కమిషన్లో ఆయన 3 ప్రశ్నలు సంధించాడండి ఎలక్షన్ కమిషన్కి. కొత్త నాకేం అనిపించలేదు. ఏంటంటే, ఒకటి, చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ఎందుకు లేడు? ఎలక్షన్ కమిషనర్ని అపాయింట్ చేసే దాంట్లో చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ఎందుకు లేడు? ఇది ఒకటి, నంబర్ 1. రెండోది, అసలు ఈసీఐకి ఎలక్షన్ కమిషన్కి దాని మీద క్రిమినల్ ఛార్జెస్ లాడ్జ్ చేయకుండా ఇమ్యూనిటీ ఎందుకుంది? చిన్నపిల్లాడినట్టు చెప్తాడు, దానికి ఇమ్యూనిటీ ఎందుకుంది? మూడోది, అసలు సీసీటీవీ ఫుటేజ్ 45 రోజుల వరకే ఎందుకుంటుంది? అంటే ఆయన సబ్జెక్టు తెలిసి మాట్లాడుతున్నాడా, తెలిసి మాట్లాడట్లేదని నాకైతే తెలియదు. అసలు వీళ్ళకి మొదటగా వస్తానండి, నిశికాంత్ దూబే చెప్పకముందే మీకు కొన్ని విషయాలు చెప్పాలి. ఏంటనంటే, అసలు ఇన్స్టిట్యూషన్స్ గురించి మాట్లాడే నైతిక హక్కు కాంగ్రెస్ పార్టీకి ఎక్కడుంది? ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైనటువంటి ఈఎంఎస్ నంబూద్రిపాదు కేరళ ప్రభుత్వాన్ని 1959లో రద్దు చేసిన రోజు మీకు ఇన్స్టిట్యూషన్స్ గుర్తు రాలేదా? ప్రజాస్వామ్యం గుర్తుకు రాలేదా? రికార్డు నంబర్ రాష్ట్ర ప్రభుత్వాల్ని ఎన్నింటినీ కూలదోసింది కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఆ తర్వాత ఇంకెవరు ఆ పని చేయలేకపోయారు, చేసిందే వాళ్ళు. మరి వాళ్ళు ఆ రోజు మీకు ప్రజాస్వామ్యం గుర్తుకు రాలేదా? అసలు ఎమర్జెన్సీ విధించటానికి ముందు క్యాబినెట్ డెసిషను, రాష్ట్రపతి ఆమోదం కాకుండా ముందు ఇందిరాగాంధీ డెసిషన్ తీసుకొని తర్వాత క్యాబినెట్లో రాటిఫై చేయించి తర్వాత ప్రెసిడెంట్ దగ్గర సంతకం తీసుకున్న సంగతి ఆ రోజు మీకు ఇన్స్టిట్యూషన్స్ ప్రజాస్వామ్యం గుర్తుకు రాలేదా? జడ్జిలు మీకు అనుకూలంగా తీర్పు ఇవ్వట్లేదని ముగ్గురిని ఓవర్ రూల్ చేసి నాలుగో జడ్జిని అపాయింట్ చేసుకున్నారు కదా, మీకు అనుకూలంగా ఉన్నటువంటి జడ్జిని. ఆ రోజు మీకు గుర్తుకు రాలేదా ఇన్స్టిట్యూషన్స్ గురించి? అసలు ఎక్కడ మీకు అసలు ఇన్స్టిట్యూషన్స్ ఉందండి? 5 సంవత్సరాల కాల పరిమితిని, పార్లమెంట్ కాల పరిమితిని అసలు 6 సంవత్సరాలకి పొడిగించిన రోజు మీకు ప్రజాస్వామ్యాన్ని గురించి గుర్తుకు రాలేదా? అసలు నాకు ఆశ్చర్యంగా ఉందన్నమాట. మాట్లాడుతూ ఉంటే రక్త చరిత చేతులతోటి నేను పవిత్రుణ్ణి అంటే నమ్మటానికి ఎలా నమ్మాలి, ఎవరు నమ్మాలి? ఇప్పుడు నిశికాంత్ దూబే ఏం చెప్పాడో కూడా ఒకసారి చూద్దామండి. నిశికాంత్ దూబే చీల్చి చెండాడాడు.
అసలు ఆ సమాధానాలు వింటే రాహుల్ గాంధీ లేడు పార్లమెంట్లో, ఉంటే నిజంగా తల ఎక్కడ పెట్టుకోవాలో తెలియదు, అంతగా చెప్పాడు. అసలు మీరు చెప్తారేంటి ఎలక్షన్ కమిషన్ గురించి? మీరు మదర్ థెరిస్సా మీద పుస్తకం రాసిన నవీన్ చావ్లా, అతనికి వేరే ఏ అర్హత లేదు. అది సోనియా గాంధీ స్వయంగా ప్రకటించింది ఆయన ఎలక్షన్ కమిషన్గా చేస్తున్నామని. ఆవిడెవరు ప్రకటించడానికి? మన్మోహన్ సింగ్ ప్రకటించాలి ఆ రోజు. మరి మీరేమన్నా, మరి ఇప్పుడు త్రిసభ్య కమిటీ ఉంది కదా ఇప్పుడు ఎలక్షన్ కమిషనర్స్ని అపాయింట్ చేయడానికి, మరి ఆ రోజు ఎవరు అపాయింట్ చేశారు? సోనియా గాంధీ అనౌన్స్ చేసింది, మన్మోహన్ సింగ్ సంతకం పెట్టాడు. మరి ఆ తర్వాత మీరు ఎంఎస్ గిల్ చేశారు, ఆయన అడిగిన ప్రశ్నలు. తర్వాత ఎలక్షన్ కమిషన్ అయిపోయిన తర్వాత, కమిషనర్కి అయిపోయిన తర్వాత ఆయన్ని మినిస్టర్ చేశారు 10 సంవత్సరాలు. మీరెక్కడ నీతులు చెప్తారండి? ఎలక్షన్ కమిషన్గా రిటైర్ అయిన వాళ్ళని అంబాసిడర్లుగా, గవర్నర్లుగా అపాయింట్ చేశారు కాంగ్రెస్ పార్టీ. ఎక్కడ నైతిక హక్కు ఉంది రాహుల్ గాంధీకి? 1951 నుంచి 2014 లోపల ప్రైమ్ మినిస్టర్ తప్పితే ఇంకెవరి ద్వారానన్నా కనీసం ఇవాళ ఏంటి, prime minister, home minister plus opposition party leader ముగ్గురున్నారు appoint చేయడానికి. 2014కు ముందు అది కూడా లేదు కదా. మీకేం హక్కు ఉంది మాట్లాడటానికి అని చెప్పి ఆయన అడిగాడు. ఇంకొక ఆయన చూపించాడు, ఆయన పేర్లు పెట్టి చెప్పాడు. బాటుక్ సింగ్ కాంగ్రెస్ స్వయాన కార్యకర్త, ఆయన్ని తీసుకొచ్చి యూపీఎస్సీ చైర్మన్ చేసి 10 సంవత్సరాలు యూపీఎస్సీకి చైర్మన్ చేసింది. ఆ రోజు గుర్తుకు రాలేదా ఈ రాజ్యాంగబద్ధ వ్యవస్థ కబళించడం, క్యాప్చర్ చేయటం అంటే ఏంటో? ఇక వాళ్ళు చెప్పింది అసలు ఆశ్చర్యం, సీసీటీవీ ఫుటేజ్ అంటే రాహుల్ గాంధీకి తెలిసి మాట్లాడడు, అసలు నాకు అర్థం కాదు ఆయనకి సబ్జెక్టు ఇప్పుడు స్టడీ చేయడు. సిస్టంలో ఏముందండి? ఎన్నిక అయిన తర్వాత చట్టంలో ఏముంది? 45 రోజుల లోపల మీరు సవాల్ చేయాలి ఎన్నిక కరెక్ట్ కాదు అని అంటే. మీకు ఎన్నికల్లో అవకతవకలు ఉన్నాయని అనిపిస్తే దేనికైనా టైం కాలపరిమితి ఉంటుంది. సో 45 రోజుల లోపల మీరు ఏదో ఒక పిటిషన్ పెట్టాలి, ఎలక్షన్ కమిషన్కో కోర్టుకో ఏదో ఒకటి చేయాలి. ఆ లోపల చేయకపోయేటట్టయితే అది చెల్లదు. ఇంకా చెల్లని దానికి, మీకు హక్కే లేని దానికి సీసీటీవీ ఫుటేజ్ దానికి, అందుకే 45 రోజులు వచ్చింది. అది ఎవరు చెప్పాలి రాహుల్ గాంధీకి, నాకు అర్థం కావట్లేదు. ఇమ్యూనిటీ అసలు ఏమాత్రం అవగాహన ఉన్న వాళ్ళు దీని గురించి మాట్లాడరు. ఎలక్షన్ కమిషను నిర్భయంగా పనిచేయాలంటే ఆ ఇమ్యూనిటీ క్లాజ్ ఉంటేనే పనిచేయగలదు. టిఎన్ శేషన్ చేసినా ఇంకొకరం చేసినా. మరి అందువల్లనే ఏ ఎలక్షన్ కమిషనర్ మీద ఎటువంటి కేసులు ఇంతవరకు 1951 నుంచి ఈ రోజుకు కూడా లేవు. ఇది కామన్ సెన్స్ పాయింట్.
ఇందాక కూడా చెప్తానండి, ఎలక్షన్ కమిషన్లో అది ఎప్పటి నుంచో చర్చ ఉంది. అసలు సీజీఐ ఎట్లా ఉంటాడు? సీజీఐ కమిటీల్లో ఉండటం అంటే రేపొద్దున ఈ కమిటీ చేసిన తీర్పు తప్పు అని చెప్పాలంటే ఎవరు చెప్పాలి? సీజేఐ కమిటీలో ఉంటే ఆర్బిట్రేటర్ ఎప్పుడు కూడా దాంట్లో ఉండకూడదు, ముందు ఆ యాక్షన్లో ఉండకూడదు. అందుకని ఓవర్ సైట్ ఉండాలి కాబట్టి సుప్రీంకోర్టు వాళ్ళు డైరెక్ట్గా ఉండకూడదనేటువంటిది ఎప్పటి నుంచో చర్చ ఉంది. అది దాని గురించి అసలు ఇమ్యూనిటీ అనేది లేకపోతే ఎలక్షన్ కమిటీ స్వయం ప్రతిపత్తి సర్వసత్తాగా డెసిషన్స్ తీసుకునే అవకాశాలు లేవు. అసలు అదేంటి, ఎలక్షన్ కమిషన్ని థ్రెటన్ చేశాడు, మేము వస్తాం రేపొద్దున మీ అంతు చూస్తాం. ఎవరైనా సరే ఆ స్థాయిలో ఉన్న వ్యక్తి ఇంతవరకు ఎవరో ఇట్లా మాట్లాడిన సంగతి నేను ఎక్కడ వినలేదు. బెదిరించటం, థ్రెటన్ చేయటం ఎలక్షన్ కమిషనర్ని స్వయానా పార్లమెంట్లో, ఎందుకంటే పార్లమెంట్లో ఏం మాట్లాడినా రక్షణ ఉంటుంది. మరి ఇంకా ఈవీఎంస్ గురించి కూడా నితీష్ కుమార్ దూబే బాగా చెప్పాడు. ఏంటంటే అసలు ఈవీఎంస్ను తీసుకొచ్చింది మీరు. మీ నాన్న రాజీవ్ గాంధీ టైంలో పైలట్ ప్రాజెక్ట్ నడిచింది 1987లో, తర్వాత పివి నరసింహారావు టైంలో దాన్ని అమలు చేశారు. కాబట్టి మీరు ఈవీఎంస్ గురించి మాట్లాడుతున్నారు. అట్లనే నా క్వశ్చన్లకి ఆన్సర్ చేయలేదు అంటాడు. ఇంకొకటి అది చెప్పే ముందు ఇంకోటి చెప్తాను. ఆయన చెప్పిన పాటు అసలు ఎలక్టోరల్ రిఫార్మ్స్లో ఒకటి వచ్చింది, ఎల్కే అద్వానీ పెట్టినటువంటి బిల్లు పాస్ అయింది. ఏంటి తెలుసా? ఇంటర్నల్ డెమోక్రసీ, పార్టీల్లో కూడా అంతర్గత ప్రజాస్వామ్యం ఉండాలని. 17 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీకి సోనియా గాంధీ అధ్యక్షురాలుగా ఉంది, ఎన్నికే జరపలేదు. మీరు ప్రజాస్వామ్యాన్ని గురించి మాట్లాడతారు, ఎన్నికల సంస్కరణల గురించి మాట్లాడతారు. చివరగా నాకు ఎలక్షన్ కమిషన్ జవాబు చెప్పలేదనేది పచ్చి అబద్ధం. ఎలక్షన్ కమిషన్ రాహుల్ గాంధీకి టైం ఇచ్చి మీరు వచ్చి మా దగ్గర ఇదిగో ఇది మీరు మీకున్న ఏంటో చెప్పండి, మేము వాటన్నిటికీ రిప్లై ఇస్తామంది. అఫిడవిట్ దాఖలు చేయకముందు అఫిడవిట్ దాఖలు చేయడు, ఎలక్షన్ కమిషన్ దగ్గరికి వెళ్ళడు, సుప్రీంకోర్టు దగ్గరికి వెళ్ళడు, వెళ్లకుండా అబద్ధాలు చెప్తున్నాడు. సో అసలు ఇదే టైంలో నిన్న పార్లమెంట్లో జరిగేటప్పుడే సుప్రీంకోర్టులో ఒక నిర్ణయం వచ్చింది. సుప్రీంకోర్టు జడ్జి చాలా సీరియస్గా చెప్పాడు, ఎస్ఐఆర్ జరపాల్సిందే, ఎస్ఐఆర్కి ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా సహకరించకపోతే ఎలక్షన్ కమిషన్ డైరెక్ట్గా పోలీసుల్ని పర్యవేక్షించి జరపాలి. అందుకోసం ఈసీని అడిగింది, నిన్న నోటీస్ ఇచ్చింది, చెంప చెల్లుమనిపించింది ఈ ప్రతిపక్షాలన్నింటికి కూడా సుప్రీంకోర్టు. అంతకన్నా న్యాయ నిర్ణేతలు ఎవరిని చూడాలండి మనం? అంటే సుప్రీంకోర్టు చెప్పింది వినరా?
ఎలక్షన్ కమిషన్ మీద నమ్మకం లేదు, సుప్రీంకోర్టును కూడా నమ్మరా మీరు? అరే ఏం చేయాలి? అందుకని ఈ చర్చ ఎట్లా ఉందంటే కొని తెచ్చుకున్నట్టుంది, కొరివితో తలగొక్కున్నట్టయింది ప్రతిపక్షాలకి, ముఖ్యంగా రాహుల్ గాంధీకి. ఆయనే కదా ఈ చర్చ ప్రధానమైనటువంటిది. ఈ దీంతో నిశికాంత్ దూబే చేసినటువంటి సమాధానాలు వింటే రాహుల్ గాంధీ అసలు ఆయన అడిగిన ప్రశ్నలన్నిటికీ జవాబులు చాలా అద్భుతంగా నిషికాంత్ దూబే చెప్పాడు. ఇవాళ అమిత్ షా దానికి మళ్ళా సమాధానం చెప్తాడు, వేరే విషయం. ఇంతకన్నా ఇంకేం కావాలి? నువ్వు ఇంత రైజ్ చేసిన వాడివి, కావలసిన పద్ధతుల్లో ఆ డెప్త్ లేకుండా లోతుగా దాన్ని స్టడీ చేసి పార్లమెంటుకి రాకుండా పేలవంగా ప్రసంగం చేసిన తర్వాత రాహుల్ గాంధీ ఎలా నిన్ను కాంగ్రెస్ నాయకుడుగా, ఎల్ఓపి నాయకుడుగా ప్రజలు హర్షించాలో చెప్తే అందరం వింటాం. ఇంతకన్నా దురదృష్టం రెండోది లేదు. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.